డబ్బు ఉంది, పేరు ఉంది, సౌఖ్యం ఉంది, కాని మనశ్శాంతి మాత్రం ఎక్కడా లేదు. హఠాత్తుగా గుండె వేగంగా కొట్టుకుంది. ఊపిరి కూడా భారంగా మారిపోయింది. ఏ బాధ లేనప్పటికీ ఈ బాధ ఎందుకు వస్తుందో అర్థం కాలేదు. సమాధానం కోసం అతడు నెమ్మదిగా కొండల వైపు ప్రయాణం ప్రారంభించాడు. మర్రి చెట్టు కింద నిశ్శబ్దంగా ధ్యానం చేస్తూ కూర్చున్న మహాయోగిని అతడు చూశాడు. నీ సమస్య బయట ఎక్కడా లేదు, అది నీలోనే ఉంది అని యోగి ధ్యానంలో నుంచే మాట్లాడాడు. నీ వెన్నెముక అడుగున నాగంలా ముడుచుకుని ఒక మహాశక్తి నిశ్శబ్దంగా లోతైన నిద్రలో అక్కడే ఉంటుంది. ఆ శక్తి శరీరంలోని ఏడు చక్రాలను ఒక్కొట్టిగా దాటి పైకి చేరినప్పుడే మనస్సులోనూ జీవితంలోనూ నిజమైన మార్పు మొదలవుతుంది. తప్పుగా మేల్కొంటే అదే శక్తి మనస్సును నాశనం చేసే శక్తిగా మారిపోతుంది. అతడు తన జీవితంలోని అన్ని భారాలను, ఆందోళనలను వదిలి మర్రి చెట్టు కింద నిశ్శబ్దంలో స్థిరంగా ధ్యానం ప్రారంభించాడు. ఎల్లప్పుడూ ధ్యానం చేయడం వల్ల శరీరం అలసిపోయింది, కాళ్ళు వేడిగా అయ్యాయి, వెన్ను నొప్పి ఎక్కువైంది. ధ్యానం చేస్తుండగా పాత భయాలు, పాత గాయాలు మనసులో తిరుగుతున్నాయి. నెమ్మదిగా ధ్యానంలోకి లీనమవుతుండగా అహంకారం కరిగిపోవడం మొదలైంది. అస్తిత్వమే కంపించింది. ఒకరోజు అకస్మాత్తుగా నా ఆలోచనలు పూర్తిగా ఆగిపోయాయి. ప్రతి శ్వాస నింపుతూ నిశ్శబ్దం చుట్టూ విస్తరించింది. అప్పుడే వెన్నెముక అడుగు నుండి ఒక అగ్ని వెలిగింది. అదే కుండలిని శక్తి. ఆ శక్తి మెరుపులా పైపైకి ఎగసిపడింది. మొత్తం శరీరం నిశ్శబ్దమైన ప్రకంపనతో నిండిపోయింది. నిత్య సాధన చేస్తుండగా మూడవ కన్ను తెరుచుకున్న క్షణం కాలమే ఆగిపోయింది. భయం లేదు, కోపం లేదు, ఆశలు కూడా లేవు. లోపల ఒక నిశ్శబ్దపు శ్వాస మెల్లగా విస్తరించి శరీరాన్ని పూర్తిగా చుట్టుకుంది. అతని దగ్గర కూర్చుంటేనే చుట్టూ ఉన్న ప్రజలందరికీ మనసు తేలికగా మారిపోయింది. నిజమైన దేవుడు బయట కాదు, మనలో మేల్కొన్న శక్తియే దేవుడు అని చివరికి తెలుసుకున్నాడు. ధ్యానం చేస్తే మన గురించి మనకే స్పష్టంగా తెలుస్తుంది. మనకు దేవుడు బయట కాదు, మనలోనే ఉన్నాడని నెమ్మదిగా అర్థమవుతుంది.
నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఇలాంటి స్టోరీస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ టు కథల లోకం.